టైట్ లాగాలి.
ఇది లాగితే సరిపోతుంది.
టైట్ లాగాలి.
ఇది లాగితే సరిపోతుంది.
జై జగన్, జై జగన్, జై జగన్.
రండి రండి రండి, వెలిగించండి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జై జగన్, జై జగన్, జై జగన్.
గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్ గారి నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. కావాలి జగన్, కావాలి జగన్, కావాలి జగన్.
కావాలి జగన్.
రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జై జగన్!
వర్ధిల్లాలి. జై జగన్.
జై జగన్!
జై జగన్.
జై జగన్!
జై జగన్.
జై జగన్!
జై జగన్.
ఓకే.
నియోజకవర్గం మీ పేరు?
నమస్తే అండి, నా పేరు మల్లా ధనలత, మాది విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం మాది. నేను ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేకమైన పదవులు చేసినందుకు నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున శ్రీ కనకమహాలక్ష్మి దేవస్థానం ధర్మకర్తగా కూడా ఈ రోజు వరకు మేము కొనసాగుతున్నాం. అలాగే ఈ రోజు జగనన్నను కలిసి నాకున్న ప్రాబ్లం కోసం చెప్పుకోవడానికి వస్తే ఈ రోజు ఇక్కడ మంచి కార్యక్రమంలో ఈ మహిళలందరితో కూడా గుమ్మడికాయల దిష్టి తీసే కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ ఏవైతే పథకాలు పెట్టారో ప్రతి పథకం కూడా ఇంటింటికి ఏదో రూపంలో ఇంటింటికి ప్రతి ఇంటికి కూడా పథకం వెళ్ళింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సరంలో కూడా ఎన్నో అరాచకాలు. ఎందుకు నిదర్శనంగా చూసుకుంటే మా సింహాచలం దేవస్థానం గిరి ప్రదర్శనలోనే షెడ్లు పడిపోయి చాలా మందికి ప్రమాదం జరిగింది. అలాగే ఇంతకు ముందు ఇదే సింహాచలంలో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రెండోసారి సంఘటన జరగడం ఇది. అలాగే చంద్రబాబు నాయుడు ఏ ముహూర్తాన 420 అని పేరు పెట్టుకున్నాడో తెలియదు కానీ, ఏ ముహూర్తాన్ని కూటమి ప్రభుత్వం పెట్టాడో కానీ, ఒక దత్తపుత్రుడు ఇతను ముగ్గురు కలిపి మోడీ గారు ముగ్గురు కలిపి ఈ రోజు ఎన్ని ప్రయత్నాలు చెందుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద, అలాగే కార్యకర్తల మీద ఎక్కడ పడితే అక్కడ జగనన్న పరిపాలన రౌడీల పరిపాలన అని చెప్పి రౌడీ పరిపాలన అంతా కూటమి ప్రభుత్వం చేస్తున్నారండి. కూటమి ప్రభుత్వం ఎలా ఉందంటే ఇప్పుడు కార్యకర్తల మీద, ఎమ్మెల్యేలు ఎంపీల మీద వాళ్ళందరి మీద ఎదుర్కోలేక కార్యకర్తల మీద దాడి చేసి రక్తాలు వచ్చేటట్లు కొడుతున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు న్యాయవాదిగా పనిచేస్తున్నాను. నా పేరు బరిగెల కోటేష్. నేను వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యుణ్ణి. ఈరోజు ఇక్కడ మేము ఈ కార్యక్రమం అనేది మా యొక్క పార్టీకి, మా యొక్క నాయకుడికి పట్టిన పీడ వదలాలి అని చెప్పేసి అని ఇక్కడ ఉన్న సోదరుల్ని వీళ్ళంతా కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తున్నా కూడా ఈ దుష్ట శక్తులు వెంటాడుతున్నాయి అని చెప్పేసి అనే కారణంతో ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఆ దుష్ట శక్తుల్ని పారదోలటం జరిగింది. ఇంకా భవిష్యత్తులో మాకు ఎక్కడ మా అన్న నడిచే రోడ్డు మీద తన వాహనం చుట్టూ ఎటువంటి దుష్ట శక్తులు రాకుండా ఈ యొక్క మహిళలే తనకు రక్షణగా ఉంటారని చెప్పేసి అని మీడియా సమ్ముఖంగా చెప్తున్నాం.